బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధి విధానాలను వ్యతిరేకిస్తూ మోడీ ప్రభుత్వాన్ని గద్దెదించాలనే లక్ష్యంతో వామపక్ష పార్టీలు ఇండియా కూటమికి మద్దతు తెలుపుతూ ఆయా అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించడమే లక్ష్యంగా ముందుకు సాగడం జరుగుతుందని సిఐటియు నాయకులు వెంకటస్వామి అన్నారు. ఈ సందర్భంగా క్యాతనపల్లి మున్సిపాలిటీ పరిధిలోని సిఐటియు కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ పలు విషయాలను వెల్లడించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు, కార్యకర్తలు, సభ్యులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలను నరేంద్ర ప్రభుత్వ విధానాలను నరేంద్ర ప్రభుత్వ విధానాలను ఓడిద్దాం. నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ఓడిద్దాం. నరేంద్ర ప్రభుత్వ విధానాలను ఓడిద్దాం. నరేంద్ర ప్రభుత్వాన్ని ఓడిద్దాం. బీజేపీ ప్రభుత్వాన్ని పార్టీని ఓడిద్దాం. మత ప్రభుత్వ పార్టీని. ఎన్డీఏ కూటమిలో భాగంగా
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి శాయన
పదవ తారీఖు లోక్సభ ఎలక్షన్ జరుగుతుంది. ఈ యొక్క లోక్సభ ఎలక్షన్లో
శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన.
ఇండియా కూటమిలో వామపక్ష అభ్యర్థులను అధికారంలోకి వచ్చే విధంగా ప్రయత్నాలు జరుగుతుంది. దానిలో భాగంగానే నరేంద్ర ప్రభు మోడీ ప్రభుత్వాన్ని ఓడించి ఇండియా కూటమిని గెలిపించాలనేది కూడా వామపక్ష పార్టీలుగా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి శాయన
దానిలో భాగంగానే వాళ్ళ పెద్దపల్లి నియోజకవర్గంలో
శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘననే.
కాంగ్రెస్ అభ్యర్థిగా గడ్డం పోటీలో ఉన్నారు. సిపిఎం పార్టీ కాంగ్రెస్తో అలయన్స్ లేకుండా బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించే విధ ప్రయత్నంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి ముద్ద మద్దతు తెలపాలనేది కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
హరిభాజన హరి హరి భాజన హరిమద భాజన దశముఖ కంపణ బడవాకృత బడ బడవాకృత బడబాణలకృత బహుభస్మార్చన జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయ మిడదాపుగనే.
దానిలో భాగంగానే ఈరోజు సింగరేణి కాలరీ సెంట్రల్ సిఐటియు మందమర్రి బ్రాంచ్గా పెద్దపల్లి నియోజకవర్గం నుంచి గడ్డం వంశీ నిలబడడం జరిగింది. అతనికి సింగరేణి కాలరీ సెంట్రల్ సిఐటియు మందమర్రి బ్రాంచ్గా అతన్ని గెలిపించే విధంగా మా ప్రయత్నం కొనసాగుతుందని తెలియజేస్తున్నాం.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన హరిభాజన హరి హరి భాజన హరిమద భాజన దశముఖ కంపణ బడవాకృత బడ బడవాకృత బడబాణలకృత బహుభస్మార్చన జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయ మిడదాపుగనే.
సింగరేణి కాలరీ సెంట్రల్ యూనియన్గా నిరంతరంగా కార్మిక వర్గం కొరకు పనిచేస్తున్నాం, కార్మిక సమస్యల గురించి పనిచేస్తున్నాం. అదే కాకుండా ఇవాళ తీసినటువంటి సంఘాలు కూడా కార్మికుల కోసం మేలు చేసేటువంటి ప్రయత్నం జరగాలి, జరగట్లేదు. ప్రధానంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక చట్టాలను కుదించడం, ఏవైతే కొట్లాడి తెచ్చుకున్నటువంటి చట్టాలను నిర్వీర్యం చేయడం ఇవాళ నరేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అదే కాదు, నరేంద్ర మోడీ ప్రభుత్వం రాష్ట్రాల్లో అధికారం ఉన్నప్పుడు కాడ పన్నెండు గంటల పని విధానం తెచ్చి కూడా అక్కడ కార్మిక వర్గాన్ని కూడా చాలా ఇబ్బంది పెట్టే పరిస్థితి కనపడుతుంది. ఇవాళ కరె ప్రధానంగా ఇవాళ జిఎస్టీ పేరుతోనే, ఇన్కమ్ ట్యాక్స్ పేరుతోనే కార్మిక వర్గాన్ని అతలాకుతలం చేస్తూ సంవత్సరానికి నాలుగు నెలలు నాలుగు నెలల జీతాలను కూడా అసలు పొందలేని పరిస్థితి ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అదే కాదు, మళ్ళీ కనుక నేను అధికారంలో కనుక బీజేపీ ప్రభుత్వం వస్తే రాబో రోజుల్లో కార్మిక హక్కులు ఉండవు. ఏవైతే గవర్నమెంట్లో ఉన్నటువంటి పబ్లిక్ సెక్టర్స్ కూడా ఉండవు. ఇవాళ పన్నెండవ వేతన కమిటీ కూడా జరగదు. హక్కులు కూడా హరించిపోతాయి. ఏదైతే నిరంతరంగా కా కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తున్నారో వారికి సరైన వేతనాలు ఇవ్వట్లేదు, కనీ కనీస వేతనాలు చెల్లించట్లేదు. కానీ ఒక రోజుకు నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఇవ్వడానికి జీవో ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇంత మూర్ఖంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది కాబట్టే ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని తప్పనిసరిగా ఓడించాలనే భాగస్వామ్యం కావాల్సిన బాధ్యత ప్రజలపై ఉంది. అదే కాదు, ఇవాళ రిటైర్మెంట్ అయిన తర్వాత వారికి వచ్చే పెన్షన్స్ కానీ, హెల్త్ కార్డు విషయంలో కానీ, గ్రాట్యుటీ విషయంలో కానీ నిరంతరంగా కార్మిక వర్గం దాడి చేసినటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. దీన్ని వ్యతిరేకించవలసిన బాధ్యత ఉంది. ఇవాళ మన పబ్లిక్ సెక్టర్ కాపాడుకోవాలన్నా, మన హక్కులను మనం కాపాడుకోవాలనుకున్నా, మన సమస్యలు పరిష్కారం కావాలనుకున్నా, కంటెంట్ కాలం కనీస వేతనాలు రావాలనుకున్నా మనం తప్పనిసరిగా బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించి ఇండియా కూటమి అధికారం అధికారంలోకి తేవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందనేది కూడా తెలియపరుస్తున్నాం. అందులో భాగంగానే వాళ్ళ చెన్నూరులో వివేక్ ఎమ్మెల్యేగా గెలిచాడు. అప్పుడు కూడా కాంగ్రెస్ మేము మద్దతు తెలపడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ గడ్డం వంశీ పెద్దపల్లి నియోజకవర్గం నుంచి కూడా ఎంపీగా గెలుపు కొరకు మా శాయశక్తులా కృషి చేస్తూ గెలిపేయడానికి ముందుంటామని తెలియ.